రాజకీయ కోవిదుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతి సందర్భంగా మంత్రాలయం హెడ్ క్వార్టర్ నందు బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహానికి పూలమాలతో నివాళులర్పించి బిఎస్ఎస్ నవేంద్ర ఎంఆర్పిఎస్ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా ఈరోజు జయంతిని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా నేను ఈ నియోజకవర్గ జిల్లా ప్రజలకు ఒకటే సంకేతం ఇస్తున్నాను. బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలు, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు, మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాల అనుగుణంగా ఈరోజు బిఎస్ఎస్ నవేంద్ర ఎంఆర్పిఎస్ పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మంత్రాలయం నియోజకవర్గంలో రచ్చుమారి గ్రామంలో అలాబాల ఆడే సమయంలో ఎస్సీ మాదిగలను ఉన్నత కులాలు కొడితే 23 మందిని జైలు కంపించిన ఘనత మాదే అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కామవరంలో ఎస్సీలను చంపితే వారికి అండగా వెళ్ళి అర్ధరాత్రి సేవలు చేసిన ఘనతని కూడా మాదేనా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి మంత్రాలయం అనేకలకు అన్యాయం జరిగినప్పుడు కోయిల్తూట అయితేనేమి, హోలగుండా అయితేనేమి, ఆదోని అయితేనేమి, కళ్ళకుంట గోవిందమ్మ అయితేనేమి, నందవరం పణకల దిన్న అయితేనేమి, వివిధ గ్రామాల్లో అనేక సమస్యలపైన ఎస్సీలకు అండగా నిలబడి దళితుల పక్షపాతి అయి వారి యొక్క ఆర్థిక సంక్షేమ సామాజిక అభివృద్ధికై పాటుపడుతున్నామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మంత్రాలయం జిల్లా ప్రజానికాన్ని ఒకటే ఆలోచించాలి. ఎవరు జాతి గురించి పనిచేస్తున్నారు, ఎవరు ప్రజల గురించి పనిచేస్తున్నారు, ఎవరు నిస్వార్థంగా పనిచేస్తున్నారు, వారి వెనకాలే మీరు ఉండి వాళ్ళని జయప్రదం చేసి వాళ్ళని బలోపేతం చేసి మీ నాయకుడిగా ఎన్నుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ముఖ్యంగా అంశము బాబు జగ్జీవన్ రామ్ గురించి చెప్పుకోవాల్సి వస్తే, బాబు జగ్జీవన్ రామ్ గారు 1908వ సంవత్సరంలో బీహార్ భోజ్పూర్ జిల్లా చాంద్వా గ్రామంలో జన్మించడం జరిగింది. ఒక షెడ్యూల్ క్యాస్ట్ చామర్ కులంలో పుట్టినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. బాబు జగ్జీవన్ రామ్ గారి ఘనత ఏదయ్యా అంటే, ఈ భారతదేశంలో ఎవరైనా 40 సంవత్సరాలు రాజకీయంలో కేంద్ర క్యాబినెట్ లో ఉన్నాడంటే అది కేవలం ఏకైక వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఉప ముఖ్యమంత్రి, రక్షణ శాఖ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి, వివిధ పదవులు అలంకరించడమే కాక కేంద్ర క్యాబినెట్ కే వన్నె తెచ్చినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి తెలుగుదేశంలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టేటప్పుడు ఆయన నా గురువు బాబు జగ్జీవన్ రామ్ నా గురువు అని బాబు జగ్జీవన్ రామ్ గారు ఆశా సాధన కోసం ఎన్టీఆర్ కూడా పరితపించాడు. ఆయన సిద్ధాంతాలకు అనుగుణంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా ఏర్పడిందని కూడా ఈ సందర్భంగా తెలుగుదేశం ప్రభుత్వానికి నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజున చూస్తే బాబు జగ్జీవన్ రామ్ గారు 40 సంవత్సరాలు రాజకీయవేత్తగా, 30 సంవత్సరాలు పార్లమెంటేరియన్గా, శాసనసభగా వివిధ శాఖలు అనుకరించిన వ్యక్తికి నేటి వరకు కూడా ఎందు గురించి భారతరత్న రాలేదని కూడా ఈ సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఒక 5 సంవత్సరాలు పీఎం చేసిన వాజ్పేయికే మీరు భారతరత్న ఇస్తే, మరి 40 సంవత్సరాలు సేవలు అందించిన, భారతదేశానికి సేవలు అందించిన ఒక దళితుడు, ఒక చామర్ కులస్తుడు అయినందుకే మీరు భారతరత్న ఇచ్చి కీర్తించలేదా అని ఈ సందర్భంగా నేను బీజేపీని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మంత్రాలయం నుంచి బీజేపీకి మేము ఇదే విన్నవించుకుంటున్నాము, బాబు జగ్జీవన్ రామ్కి భారతరత్నతో కీర్తించాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఆయన చేసిన సేవలు అమూల్యం. ఆయన బాటలో మంత్రాలయం నియోజకవర్గ వర్గం పయనిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు రామతీర్థం అమరేష్, బిఎస్ఎస్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు. జై భీమ్.
118వ జయంతి శుభ సందర్భంగా మంత్రాలయం నియోజకవర్గంలో ఈరోజు మన రామతీర్థం అమరేష్ గారు, చారీష్ గారు, వారు మా నియోజకవర్గ నాయకులు, జిల్లా నాయకులు మా యొక్క మంత్రాలయం నియోజకవర్గానికి వచ్చి ఇవన్నీ సమస్యలు పరిష్కరించి ఎన్నో రకాలుగా మాకు సహకారంగా అందిస్తారని, మరి జగజీవన్ రామ్ చేసిన సేవలు ఎన్నో రాష్ట్రానికి ప్రపంచానికి కూడా ఎన్నో సేవలు చేశాడు ఆయన. అదే విధంగానే ఈరోజు మా యొక్క దళిత నాయకులైనటువంటి అమరేష్ గారు ఎంతో కృషితోనూ దళితుల ఆలోచనతో ఎన్నో సహకరిస్తూ అన్ని రకాలుగా కృషి చేసిన మా యొక్క జిల్లా నాయకుడు అమరేష్ గారికి కృతజ్ఞత తెలుపుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మరి ఆయనకు ఘనమైన నివాళులు అర్పించి మరి డాక్టర్ బాబు జగజీవన్ రావు చేసిన సేవలు మరి ఈ ప్రజలకు ఎంతో ఉపయోగపడ్డాయి. అలాగే ఆయన కొనియాడిన సేవలు ఏవైతే ఉన్నాయో వాటిని మేము కూడా అనుసరిస్తూ మరి ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. అదేవిధంగా మరి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు మరి ఆ రోజు బీహార్ రాష్ట్రమైనటువంటి చంద్వాల్ గ్రామంలో పుట్టినటువంటి ఈ దళిత కుటుంబానికి చెందినటువంటి డాక్టర్ బాబు జగ్జీవన్ రాము ఈరోజు ఎంతో దేశానికి ఆదర్శంగా ఉన్నాడు. మరి దళితులలో మరి ఆయన ఎంతైతే ఉందో ఘనత, మరి ఆ ఘనత కూడా.